కాకినాడ జిల్లా పెద్దాపురంలోని అంబేద్కర్ భవనంలో బాల్య వివాహ నిర్మూలనపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ నేపథ్యంలో బాల్య వివాహాల నిర్మూలనకు 100 రోజుల జాతీయ ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA nimmakayala chinarajappa హాజరయ్యారు. బాల్య వివాహాలను అందరూ వ్యతిరేకించాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
గురజాడ అప్పారావు అసలు మొదట ఫైట్ చేసినప్పుడు బాల్య వివాహాలు జరగకూడదని ఒకటి, అలాగే వితంతు వివాహాలు జరగాలన్నది రెండాటి మీద కూడా ఫైట్ కందుకూరు జరిగింది. బాల్య వివాహాలు అంటే బాల్య వివాహాలు చిన్నపిల్లల చిన్నతనంలోనే ఇవన్నీ అయిపోతున్నాయి. పెళ్లి చేసేయడం, పిల్లలు పుట్టేయడం, బాధ్యతలన్నీ కూడా అయిపోతున్నాయి. అంచేత దాన్ని కంట్రోల్ చేయాలని 18 సంవత్సరాలు పెట్టి ప్రభుత్వం దాన్ని చాలా తగ్గించుకొచ్చింది. ఇంకా జరుగుతున్నాయి, అక్కడ జరగదు మనం అనం. లోకల్ పరిస్థితులు అంటే మనం తప్పు పట్టకూడదు, పెద్దలు కూడా తప్పు పట్టకూడదు. అక్కడ లవ్ చేసి ఉంటుంది, లవ్ చేసినప్పుడు పెళ్లి చేయవలసి వస్తుంది. అమ్మా అయినా కూడా మనం అవేర్నెస్ లేదు పిల్లల్లోని, బాగా చిన్నపిల్లలని బాగా పెద్దోళ్ళు ఎవరికి రావట్లేదు, చిన్నపిల్లల్ని బాగా అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత అందరి మీద, మన మీద కూడా ఉంది. కిషోర్ బాలికల్ని అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవేర్నెస్ లేక ఇది జరుగుతుంది ఇవన్నీ. అంచేత ఆ సర్కమ్స్టాన్స్లో పెళ్లి చేయవలసి వస్తుంది. రెండేదో తల్లిదండ్రులు ఆరోగ్యం ఇవన్నీ అది రెండో కాదు. అది మనం ఎక్కడ కొంటారో ఎవరు సపోర్ట్ చేయరు, వద్దనే చెప్తాం. మా దగ్గరికి వచ్చినా తప్పయ్యా వద్దయ్యా అని చెప్తాం. మనం ఎక్కడ సాల్వ్ వెళ్ళిపోతే మనం ఏం చెప్పలేం. కానీ ఖచ్చితంగా నేను వద్దని ఎవరిని ఎంకరేజ్ చేయట్లేదు, వద్దనే చెప్తాను. అంచేత తప్పనిసరిగా దాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మహిళలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళని ప్రోత్సహించాలి, మహిళని ముందుకు తీసుకెళ్ళాలి. మహిళని ప్రోత్సహిస్తే మహిళ ఒక లేడీ చదువుకుందనుకోండి, పిల్లల్ని చదివించదే సమాజాన్ని బాగు చేయడంలో పాత్ర వహించింది. అది మహిళల్ని పైకి తీసుకెళ్ళే ఉద్దేశంలో కార్యక్రమం. అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసి వారు కాళ్ళ మీద నిలబడాలి, ఆర్థికంగా పెరగాలని చెప్పి చంద్రబాబు పెట్టడమే కాకుండా ఎన్టీ రామారావు గారు ఆ రోజు స్థానిక సంస్థలో రిజర్వేషన్ ఇచ్చాడు లేడీస్కి. ఆ రిజర్వేషన్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇవాళ పర్సంటేజ్ పెరిగిపోయి సగం పైన ఇవాళ మహిళలే ఇవాళ రిజర్వేషన్లో స్థానిక సంస్థలో ఉన్నారు. అన్నీ కూడా తెలుగుదేశం గవర్నమెంట్ తీసుకొచ్చింది. యా సంస్కరణలన్నీ చాలా సంస్కరణలు, ఆ సంస్కరణలన్నీ కూడా అమలు చేసి ఎలా అందరూ కూడా బాగుండాలని ఆలోచనలో ఇలా పనిచేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో అభివృద్ధి చెందాలన్నది ఒకటి, సంక్షేమం అందించాలన్నది ఒకటి, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.